సారు ఇదేమి తీరు, వనమ పార్కుకు తాళం, పార్కుకు వచ్చి ఇబ్బందులు పడుతున్న చిన్నారులు. కొత్తగూడెం మున్సిపాలిటీ రామవరం 6వ వార్డులోని నెహ్రూ బస్తీలో 2023లో పట్టణ ప్రగతి నిధులు 20 లక్షల వ్యయంతో వనమ పార్కును నిర్మాణం చేపట్టి ప్రారంభించిన విషయం తెలిసిందే. నాటి నుండి నేటి వరకు ఈ పార్కు తాళం వేసి ఉంటుందని స్థానికులు తెలిపారు. అధికారులు వస్తున్నారంటే తాళం తీసి పెడతారు. వారు వెళ్ళిన తర్వాత తాళం వేసి ఆ పార్క్ వైపు కన్నెత్తి చూసేవారు ఉండరని స్థానికులు పేర్కొంటున్నారు. లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మాణం చేపట్టి తాళం వేసి ఉంచడానికి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్కూళ్లకు వేసవి సెలవులు ఇవ్వడంతో పిల్లలు ఆడుకోవడానికి దగ్గరలో పార్క్ వెళ్తుంటారు. కానీ అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పిల్లలు ఆడుకోవాల్సిన పార్కుల తాళాలు వేసి దర్శనమిస్తున్నాయి. రామవరంలోని వనమా పార్క్ వచ్చిన పిల్లల కష్టాలు తప్పడం లేదు. పార్క్ తాళం వేసి ఉండడంతో చేసేది ఏమీ లేక ఆ పార్కులో ఆటాడుకోవడానికి ఇనుప చువ్వలు మధ్యలో నుంచి వెళ్లి ఆ పార్కులోకి వెళ్తున్నారు. ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే పిల్లల ప్రాణాలకే ప్రమాదం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు ఈ పార్క్ తాళం తీసి పిల్లలు ఆడుకోవడానికి అందుబాటులో తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. అంతేకాకుండా చీకటి పడితే అంత అంధకారమే. ఈ పార్కులో లైట్లు ఏర్పాటు చేయాల్సిందిగా స్థానికులు కోరుతున్నారు.